Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఇరవై ఒకటో తారీఖు మనకు గురు పౌర్ణిమ అనేది రాబోతుంది. గురు పౌర్ణిమ అంటే ఏంటి అసలు యాక్చువల్గా? గురు పౌర్ణిమ అనేది మనకు సనాతన ధర్మంలో గురువుకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత ఎవరికీ లేదన్నమాట. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని చెప్తారన్నమాట. మన చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి శ్లోకం ఇది. శ్లోకానికి పద్యానికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. శ్లోకం అనేది రెండు వరుసలు ఉన్నటువంటి ఒక క్రమంగా చెప్తూ ఉంటారు. ఈ యొక్క శ్లోకరీత్యా వచ్చేటప్పటికి గురువుకి సాక్షాత్తుగా పరమేశ్వరుడికి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చినటువంటి ఒక స్థాయి ఇవ్వటం జరిగిందన్నమాట. సనాతన ధర్మంలో వచ్చేటప్పటికి తల్లిదండ్రులు వచ్చేటప్పటికి మొదటి దైవాలుగా మనం భావిస్తూ ఉంటాం. వారే మనకు ప్రత్యక్ష దైవాలుగా చెప్తారన్నమాట. తల్లి తండ్రులు తల్లి తల్లితో తల్లితో మనకు వచ్చేటప్పటికి మొదటి టీచర్గా కూడా మనం వచ్చేటప్పటికి తల్లినో తండ్రినో కూడా మనం భావించాల్సినటువంటి ముఖ్యం. కానీ ఒకసారి మనం బయటికి వెళ్ళిన తర్వాత మనకు విద్యాబుద్ధులు నేర్పించేటువంటి స్థాయిలో ఉండేటువంటిది గురువు అన్నమాట. ప్రతి ఒక్కరికి మీకు కానీ నాకు కానీ ఒక గురువు అనేవారు ఉంటూ ఉంటారు. ఎందుకంటే గురువు దగ్గర నుంచి మనం నేర్చుకుంటాం. అందుకనే శ్రీ గురుభ్యో నమః అని చెప్పి నేను నా యొక్క మొదటి ఎప్పుడైనా ప్రతి వీడియోలో శ్రీ గురుభ్యో నమః అని చెప్పి ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఈ జ్యోతిష్య విద్య కానీ లేకుంటే అంటే ఈ తెలుగు ఏదైతే మన గ్రంథాలు చదవేటటువంటి శక్తిని కానీ ఇచ్చినటువంటి వారు కొంతమంది ఎవరంటే మా గురువులు. అలాగే మన గురువులతో పాటు అంటే మీకు ప్రతి ఒక్కరికి ఉంటారు. ఎందుకంటే మీ టీచర్లు కానీ ఎవరొకరు మీ మీద ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఉంటారు అన్నమాట. ఏ ఒక్క దేశంలోనూ టీచర్స్ డే అనేది మనకి ఎట్లయితే సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే మనం పెట్టుకుంటున్నామో, గురువును పూజించడం అనేది మనకి ఎప్పటి నుంచో ఉన్నదన్నమాట. అంటే మనకు ఒకరు వచ్చేసేసి పలానా డే నువ్వు ఇది చెయ్యి అని చెప్పి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢ పౌర్ణిమ గురు పౌర్ణిమ అవుతుంది అన్నమాట. గురు పౌర్ణిమ రోజు మనకు జగద్గురుడు జగద్గురువు వచ్చినప్పటికీ ఆది శంకరాచార్యులు గారు అందరికీ గురువులకి గురువు అన్నమాట. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసినట్లయితే ఈ యొక్క హిందూ ధర్మం కానీ లేకుంటే మిగతా ధర్మాలు హిందూ ధర్మాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో రకాలైనటువంటి మతాలు ఎక్కువగా ఉండేవి. కర్ణాటకలో వచ్చినప్పటికీ కాపాలికులు అనేవాళ్ళు, తెగలు వాళ్ళు కూడా ఉండేవాళ్ళు, నరబలులు ఎక్కువగా ఉండేవి. అదేవిధంగా ఆంధ్రదేశంలో కానీ లేకుంటే నార్త్ ఇండియాలో కానీ ఎన్నో రకాలైనటువంటి మతాలు ఎక్కువగా పీడించబడి ఈ యొక్క హిందూ ధర్మం అనేది నశించేటువంటి ఇది ఉండేదన్నమాట. అదేవిధంగా మనుషుల మధ్య ఎన్నో అగమ్యాలు ఎక్కువగా ఉండేవి. ఈ యొక్క అగమ్యాలన్నింటినీ ఛేదిస్తూ వచ్చేటప్పటికి మనకు ఆది శంకరాచార్యుడు గారు ఎప్పుడైతే తన యొక్క యాత్ర అనేది మొదలైందో, అనేక కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రెండు రెండు పర్యాయాలు తన యొక్క యాత్ర చేయడం జరిగింది. ఆది శంకరాచార్యులు గారు అద్వైత సిద్ధాంతాన్ని బోధించారన్నమాట. ఇప్పటికీ అద్వైత సిద్ధాంతం అనేది ఆచరణీయ యోగ్యంగా ఉంది. ఎందుకని అద్వైత అద్వైత సిద్ధాంతానికి అంత విశిష్టమైనటువంటి పేరు వచ్చింది అంటే అద్వైతంలో అన్నింటినీ యాక్సెప్ట్ చేశారు ఆది శంకరాచార్యులు గారు.
అక్కడే వైష్ణవత్వం అనేది తన యొక్క ప్రాబల్యాన్ని కోల్పోవటం అనేది కూడా జరిగింది. వైష్ణవత్వంలో ఉన్నటువంటి మేజర్ మార్క్ ఏంటంటే వేరే వాటిని ఒప్పుకోకపోవటం అన్నమాట. అంటే వేరే ధర్మాలని మనము మన హిందూ ధర్మాల్లోనే గ్రామ దేవతలు వీళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారు. ఈ గ్రామ దేవతలను ఒప్పుకోకుండా వైష్ణవత్వం అనేది పక్కగా జరగడం వల్ల అద్వైతాన్ని ముందుకు తీసుకురావటం, అద్వైతంలో విశిష్ట అంటే ఏదైతే వైష్ణవంలో ఉన్నటువంటి తప్పులు కూడా ఆది శంకరాచార్యులు గారు ఎత్తి చూపడం జరిగింది. తద్వారా వచ్చినప్పుడు ఆయన జగద్గురువుగా కీర్తి చెందారు. ముప్పై రెండు సంవత్సరాలు బతికినప్పటికీ కూడా ఇప్పటికీ ఆయన పేరు మనం అందరూ తలుచుకుంటున్నాం అంటే తను చేసినటువంటి ఈ యొక్క హిందూ ధర్మం అనేది ఇలా ఉంది అంటే దానికి కారణం ఆది శంకరాచార్యులు కానీ జగద్గురు ఆది శంకరాచార్యులు గారిని పూజించడమే మనకు ఉత్తమం. వారితో పాటు మనకు వ్యాస భగవానుడు వ్యాస పౌర్ణిమగా కూడా పిలుస్తూ ఉంటారు దీన్ని. వ్యాస పౌర్ణిమ అనేది చాలా ముఖ్యమైనటువంటి వ్యాస పౌర్ణిమ కానీ గురు పౌర్ణిమ కానీ. వ్యాస భగవానుడికి ఎందుకు అంత పేరు వచ్చింది అంటే వ్యాస భగవానుడే వచ్చినప్పటికి మనకు చతుర్వేదాలను అందించడం జరిగింది. పంచమ వేదమైనటువంటిది జ్యోతిష్య విద్య అన్నమాట. ఐదో విద్య మనకు చతుర్వేదాలు ఎలాగైతే అథర్వ వేదం, యోగ ఋగ్వేదం ఎలాగైతే మనకు యజుర్వేదం కానీ ఈ సామవేదం కానీ ఇవన్నీ వేదాలు ఎలాగైతే ప్రామాణ్యకం పొందాయో అదేవిధంగా జ్యోతిష్య విద్య కూడా పంచమ వేదం కూడా ఒక మంచి ప్రావీణ్యం పొందడం అనేది జరిగింది. మన యొక్క కలియుగంలో వచ్చేటప్పటికి చతుర్వేదాలని తో కలిగి మనం ముందుకు నడిచినప్పుడే మనకు వచ్చేటప్పటికి ధర్మం మీద నుంచోవటం జరుగుతుంది. ధర్మం మీద మనం ఎప్పుడైతే నుంచుంటామో మనకు సృష్టి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇదే విషయం మన మోడీ గారు కూడా చెప్తూ ఉంటారు అనమాట. భగవద్గీత కానీ లేకుండా అంటే చతుర్వేదాలను మనం ఎప్పుడైతే కాపాడుతూ ఉంటామో ఆ ధర్మాన్ని మనం ఎప్పుడైతే కలియుగమైనప్పటికీ కూడా చతుర్వేదాల్లో ఈ యొక్క కలియుగ ధర్మాన్ని పాటిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటే మన జీవితం బాగుంటుంది. అసలు గురు పౌర్ణిమ రోజు, ఈ ఆషాఢ పౌర్ణమి రోజు అసలు మనం ఎటువంటి పూజ చేసుకోవాలి, ఎవరిని పూజించాలి అని చెప్పి కూడా మనం తెలుసుకుందాం. ఆషాఢ పౌర్ణమి రోజు మనం ముందుగా జగద్గురు ఆది శంకరాచార్యుల గారిని పూజించడం, అదేవిధంగా వ్యాస భగవానుడి యొక్క పూజించడం, దత్తాత్రేయుడిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎందుకంటే త్రిముఖ త్రిదైవ రూపం అంటారన్నమాట. అంటే మూడు దేవాలకి రూపమైనటువంటి వాడు దత్తాత్రేయుడు అన్నమాట. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తనలో ఐక్యం పొందినటువంటి వాడు దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు పొందడం అనేది జరుగుతుంది, సకల సుఖాలు పొందడం అనేది జరుగుతుంది. జ్యోతిష్య రీత్యా కూడా ఎవరికైతే గురువు అనేది సరైనటువంటి స్థితిలో ఉంటారో వారి కొన్ని కష్టాలు నష్టాలు కూడా అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా గురువుతో వచ్చేటువంటి బాధలు గురించి మనం చెప్పాలి అంటే గురువు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు విద్యలో సరైనటువంటి స్థితి లేకపోవటం, సొంత గృహం కానీ వాహనం కానీ జీవితంలో కొనుక్కోలేకపోవటం అనేది కూడా జరుగుతుంటుంది. అదేవిధంగా గురువు సరైనటువంటి స్థితిలో లేనప్పుడు ఉద్యోగపరంగా స్థిరత్వం లేకపోవటం, కుటుంబంలో చిక్కులు ఎక్కువగా ఉండటం, పుత్ర సంతానం కలగకపోవటం, అలాంటివి ఎన్నో జరుగుతాయి. సంతానంలో పుత్ర సంతానం గురించి ఎక్కువగా చెప్తున్నాను అని లేదు, కానీ కొంతమందికి ఉండే ఆలోచనల విధానాన్ని గురించి చెప్తున్నాను అన్నమాట. పుత్రులు, మగవారు, స్త్రీలు అందరూ ఒకటే ఈ రోజుల్లో. కానీ కొంతమందికి ఆ యొక్క ఆలోచన ఉంటుంది కాబట్టి దాని గురించి నొక్కి చెప్పడం జరిగింది. గురువు యొక్క అనుకూలత ఎవరికైతే సరిగా ఉంటుందో, నేను గమనించినటువంటి చాలామంది గొప్ప వాళ్ళ ధనవంతులు, గొప్పవారు కాదు, ధనవంతుల యొక్క జాతకాల్లో గురువు మన ధనాధిపతి స్వస్థానాల్లో ఆ యొక్క ధనాస్థ ధనస్థానానికి అధిపతి అయినటువంటి గురువు కూడా అదే స్థానంలో ఉండటం, జనరల్గా వచ్చినప్పటికీ వారు కోటీశ్వరులుగా ఉండటం, విలాసవంతమైనటువంటి డబ్బును వారు పొందటం, అదేవిధంగా వారికి కుటుంబంలో సంతోషం ఉండటం అనేది జరుగుతుంటుంది. ఇది పూర్వజన్మ సుకృత ఫలం అనేది కూడా చెప్తుంటారు. కానీ గురు పౌర్ణమి రోజు మనం ఈ యొక్క గురువుని ఇంకా ఎలా బెటర్ చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని కొన్ని రాసులకి సరైనటువంటి స్థితిగతిలో గురువు లేడు. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశికి లేడు, అదేవిధంగా మీనరాశికి కూడా వచ్చేటప్పటికి తృతీయంలో గురు సంచారం అనేది ఉంది, అది కూడా అంత యోగించట్లేదు. మిథున్ రాశికి కూడా అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేరు. అదేవిధంగా ధనుర్రాశికి కూడా గురువు అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. అదేవిధంగా మనకు తులారాశికి కూడా అంత అనుకూలమైనటువంటి స్థానంలో గురు సంచారం లేదన్నమాట. వీటితో పాటు మనం మిగతా రాశులు గమనించినట్లయితే మిథున రాశితో పాటు కర్కాటక రాశికి అనుకూలంగా ఉంది, సింహరాశి కూడా గురువు అంత అనుకూలంగా లేడనమాట. ఈ యొక్క రాశులు ఏ యొక్క రాశికి అయితే సరైనటువంటి స్థితిలో గురువు సరైనటువంటి స్థితిలో లేడో ఆ యొక్క రాశుల వారు ముఖ్యంగా గురు పౌర్ణమి రోజు ముఖ్యంగా మనం దత్తాత్రేయుడు కానీ, వ్యాస వ్యాస భగవానుడు కానీ, ఆది శంకరాచార్యులు కానీ అందరినీ పూజించిన తర్వాత మనం ఇంట్లో ముఖ్యంగా ఎల్లో సాఫైర్ కానీ అంటే పుష్యరాగాన్ని ధరించడం అనేది కూడా మంచి యోగ్యాన్ని ఇస్తుంది. యంత్రస్థాపన, గురుగ్రహ యంత్రస్థాపన కూడా ఇంట్లో జరిగినప్పుడు గురువు బలం లేనటువంటి ఇంటికి గురుగ్రహ యంత్రం అనేది ఇంట్లో పెట్టుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అసలు గురుస్థానం అనేది ఇంట్లో ఎలా ఉంటుందంటే నార్త్ ఈస్ట్ పొజిషన్ వచ్చేటప్పటికి మనకు ఈశాన్య భాగం ఏదైతే ఉంటుందో అది గురువు బలం అన్నమాట. అది ఇంటికి ఆ యొక్క స్థానం బాగలేనప్పుడు కూడా వచ్చేటప్పటికి వాస్తు మూలకంగా కూడా అంత అనుకూలంగా ఉండదు. కాబట్టి గురుగ్రహ యంత్రాన్ని ఆ యొక్క స్థానంలో ఏ ఇంటికైతే వాస్తు మూలకంగా ఎప్పుడైతే ఈశాన్యం వైపు సరైనటువంటి స్థితిలో లేదో ఆ టైంలో కూడా అక్కడ పూజ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మిగతా విషయాలు మనం గమనించినట్లయితే ఈ యొక్క గురుగ్రహ మంత్ర జపాన్ని పఠించడం, అదేవిధంగా మనం ఈ యొక్క గురువు యొక్క అనుకూలత కోసం గురుగ్రహ మంత్రజపంతో పాటు గురు పూజ చేసుకోవటం అనేది, వ్యాస భగవానుని పూజ చేయటం, ఆది శంకరాచార్యులు గారిని పూజించినట్లయితే మనకు గురువు యొక్క కృప పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీకు నచ్చినటువంటి గురువుకి పాదాభివందనం చేయటం కూడా ఈరోజు మీకు శోభనిస్తుంది. స్వస్తి.